తీరా ముప్పుకొని తీరా పెట్రా గొడుగు పెట్రా ఆనైంది జతగానే పోతుంది.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్య ఓబుల్ రెడ్డి గారు, రోకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు పసిగిత్త, కుడివైపు గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా. అబ్బో, నల్ల మిరపకాయ ఘాటుగా అనుకో.
జూమ్ టార్గెట్స్ పడా జూము.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి, రెండవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! ఇటు పక్క ఎడమ వైపు గిత్త 3 రోజుల నుంచి ఆడుతుంది పందెం. కుడివైపు గిత్త నిన్న ఈ రోజు ఆడితే, ఎడమ వైపు పసి గిత్త మూడో రోజు ఈ రోజు. చిన్నవంగల్లో రెండో బహుమతి సాధించింది ఆ గిత్త. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. అబ్బో, కేక! కానీ గ్యారంటీ వెనకలున్నారు 9వ జతగాక మహానుభావులు. గ్యారంటీ లేని సొమ్ము ఇక్కడ, ఆశావాసి కాదు. 9వ జత అయిపోయేంత వరకు కూడా గ్యారంటీ లేదు ఇక్కడ. తర్వాత 10వ జత అయిన ఉన్నాడు మళ్ళా కాంపిటీషన్. ఎంత రెడీగా రెండు మేపేసుకొని పోయి కడుక్కోండి. మళ్ళా సార్ కడగని ఈరోజు ఎట్లా తేలిపోవాలి మీ ఊరోళ్ళతో.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత కన్నా 21 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నా కోర్టు కొద్దిగా ఖాళీ చేయాలా మీరు? జనాలు ఎంత మంది ఉన్నారు, కొద్దిగా లైన్ల దగ్గర ఇవ్వండి. సరిగ్గా కేక. బొజ్జ విద్యా ఓపుల్ రెడ్డి గారు రూకవారిపల్లి, కడప రూరల్ వల్ల కడప జిల్లా వారి గిత్త పసిగిత్త.
కాదరన్నా.
గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్నశయ్యనపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా బయల గిత్త కుడివైపు గిత్త. నాలుగవ జత వారు అందే గోపాలకృష్ణ గారు దూర బయలుదేరాలి, కాడికట్టాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో కేక బాహుబలి కట్టప్ప వల్లాలదేవా! తగ్గిపోతుంది కరెంటు. సెకండ్ హాఫ్ ఉంది సినిమా. హిట్ ఫట్ట పోసుకోని ఇంకా.
నువ్వు పక్కరానా.
సార్ వస్తారు వస్తారు. పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు వారు బయలుదేరి రావాలి, కాడికట్టాలి వారు. కాడికట్టండి, లేట్ చేయొద్దు. గట్టి పోరాటాన్ని ఇస్తున్నా మరి. కేకలయ్యాలా? కేక!
దుమ్ము రేపు పెట్టకుండా కేక కేకలు రాలే. మధ్యాహ్నం అన్ని రకాలు పెట్టే ఫుల్గా ఇట్లే ఉంటది. తిని ఫుల్గా బరువు అయిపోయింది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. తగ్గిపోతుంది కరెంటు. అప్ప లోపల పీకినారు గట్టిగా. ఆరు బంక కూడా ఉండాలి, తొందరగా అయిపో. నాలుగవ జత వారు బయలుదేరాలి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మాల వేమారెడ్డి గారు నాగలపల్లి వారి జత కన్నా 57 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఒకసారి విజుల్లో కేకలయ్యారా? చప్పట్లు కొట్టారా? పట్టు తప్పోతాను ఇంకా, పట్టు తప్పిపోతే ఛార్జింగ్ తగ్గిపోతుంది, చూసుకోండి ఇంకా. కేకలయ్యారా? కేరింతలు కొట్టాలా మిత్రము? రైతు సంబరాలు గ్రామీణ క్రీడలు వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి. బయలుదేరావాలి నాలుగవ జత వారు అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు మండల, కడప జిల్లా. పూర్తిగా డస్ కావాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 59 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మరి కేక ముడ్డి వాక్కొడుతున్నారు. పట్టా పట్టా మత్తగా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ గిత్తగా మత్తగా పోగులు దొబ్బుతున్నారు. ఇంకా పైన గోరెంటగా వండుతుంది ఇంకా ఎర్రగా. కెంపు కేక. ఎడమవైపు బొచ్చా విద్య ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ వల్ల కడప జిల్లా. కుడివైపు గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి. కంబైన్ జత అండి ఈ జత. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 50 సెకండ్లు మాత్రమే మొదటి స్థానానికి 9వ రౌండ్లో ముందంజలో కొనసాగుతున్నాయి. కేక మట్టగా తోసినాడు కట్టుకాడికి అవతలికి. ఆడుకుంటా నీ చింతామని ఇంకా ఫ్లవర్ అనుకుంటావా? అబ్బా యేసువా, అన్ని మట్టగా గొర్రెటకు పట్టిస్తున్నా పైనంత. పైన పంబ రేపుతున్నారు పోగా.
వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. మీకు పూర్తిగా చూసుకోండి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలి మరి. కేక! సారి కేకలయ్యారా? నాలుగవ జత రావడానికి టైం కావస్తానన్నా. నరసింహన్న బయలుదేరండి, ఖాళీ కట్టాలా? ఎవ్వో కేక! అబ్బా, మంటెక్కింది పోంగా, ఛార్జింగ్ ఎక్కింది ఇంకా. త్రీ ఫేస్ వచ్చింది ఇంకా కరెంట్ ఇంకా. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 12 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ అలా నాలుగో జత బయలుదేరావాలా? కానీ గ్యారంటీ ఏమో వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 28 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాగాయపల్లి వారి అకౌంట్లో ఉండే 50,000 రూపాయల కట్ట మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు, చూసుకోండి. ఇంకా ఆహా, నరసింహన్న బయలుదేరి రావాలయ్యా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట కట్ట సంగిరెడ్డి బ్రదర్స్ వారి 50,000 రూపాయల కట్ట వారి అకౌంట్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. చూసుకోండి. ఇంకా నలుగురు పట్టించినారు మట్టగా. అటుపక్క ఇటుపక్క లోపల బయట సందు లేకుండా పోతుంది, మోత మోగుతుంది. ఇంకా 5-10 ఇంకా కొట్టుడే కొట్టుడు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని, 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట కట్ట. అన్ని పచ్చకైతే ఇంకా.
ఏ మామగారు
ఎక్కడ ఛార్జింగ్ పట్టాలా?
పువ్వు పెట్టించిన అంటే పువ్వు పెట్టినా
సమయము లేదు మిత్రమా,
అదే మేము తెలుగుదేశం
శరణమా రణమా.
అదే వైఎస్ఆర్ అయితే తిప్పింది
మట్టగా ఒలుతున్నారు పోతోలు.
గుద్దాల వేసుకుంటే కాయలా పిల్లలు మళ్ళీ ఉన్నామని
నాలుగవ జత కూడా పోటీకి వచ్చింది రెడీగా.
దాంట్లో దమ్ములో పోసి పెట్టి
వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ విద్యా గారు పాటలు గమనించుకోవాలా.
సమయం మీకు చివరి 2 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ 2008 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట కట్ట. కేకలయ్యాలి, ఒకసారి విజులు కట్టాలా? ప్రదర్శన చేసేటప్పుడు తోకలు తగ్గ తాగరాదు. ఒకసారి కమిటీ వాళ్ళు చూసుకోండి. ఏమయ్యా చూడండి జాగ్రత్త. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. 1 మినిట్. చేతులు తగలద్దు. దూరం ఉండండి, దూరం ఉండండి. పైన గోరింటాకు ఎర్రగా పెట్టారు పొగ్గ. సమయం మీకు చివరి 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 8, 10 సెకండ్లు.
అయిపోయిందా?
16 నిన్న 4000 3500 పడింది. వారం పోతే మనకే 10,000 వస్తుంది.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. బొజ్జ విద్యా ఓపులరెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 4449 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జత 14 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 249 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగే జత.